ఈ నెల 19 నుండి శ్రీ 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 పంచముఖాంజనేయ స్వామి దేవాలయంలో అనునిత్యం 108 సార్లు చొప్పున 41 రోజుల పాటు హనుమాన్ చాలీసా పారాయణం జరగనుంది. అత్యంత భక్తి శ్రద్ధలతో జరుగుతున్న చారిత్రాత్మక కార్యక్రమంలో భాగంగా ఇంతటి మహోన్నతమైన పవిత్ర యజ్ఞాన్ని 19వ తేదీ ఉదయం 10 గంటలకు శ్రీపీఠం వ్యవస్థాపకులు పరమ పూజ్య శ్రీ పరిపూర్ణానంద స్వామి హనుమద్ వైభవం హనుమాన్ చాలీసా పారాయణం విశిష్టత అనే ప్రవచనంతో ప్రారంభిస్తారు. స్వామి పరిపూర్ణానంద ఋషికేశ్లో స్వామి దయానంద వద్ద భారతీయ వాంగ్మయాన్ని, ఉపనిషత్ సిద్ధాంతాలను, భాష్యాలను అధ్యయనం చేయడమే కాక వీటితో పాటు ఆగమ, మంత్ర, వాస్తు, జ్యోతిష్యాలను అవపోసన పట్టారు. తూర్పుగోదావరి జిల్లా కాకినాడ పట్టణంలో శ్రీపీఠంలో ఐశ్వర్యాంబికా సమేత సుందరేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు. యువతీ యువకులను భారతీయ సనాతన ధర్మాల పట్ల ఆసక్తిని కలిగిస్తూ వ్యక్తిత్వ వికాసానికి తోడ్పడే అంశాలు ప్రబోధిస్తూ కోట్లాది మందికి మార్గదర్శకంగా నిలిచిన స్వామి పరిపూర్ణానంద హనుమద్ వైభవం హనుమాన్ చాలీసా పారాయణం విశిష్టత అనే ప్రవచనంతో విజయనగరం ప్రజలు తరించనున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొనవలసిందిగా దేవాలయం కమిటీ ఆహ్వానిస్తోంది.